Hello friends, welcome back to jpr kitchen. ఈరోజు వీడియోలో టమాటా రైస్ని సింపుల్గా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే నార్మల్ రైస్తోనే సూపర్ టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయినా కానీ అలాగే ఆఫ్టర్నూన్ లంచ్కి అయినా కానీ చాలా బాగుంటుంది. ఒక్కసారి నేను చూపించబోతున్న ఈ ప్రాసెస్లో మీ పిల్లలకి ఈ టమాటా రైస్ని ప్రిపేర్ చేసి లంచ్కి పెట్టండి. ఖచ్చితంగా బాక్స్ ఖాళీ చేసి తీసుకొస్తారండి, అంత బాగుంటుంది. నార్మల్ రైస్తో చేసినా కూడా చాలా పొడి పొడిలాడుతూ వచ్చిందండి. మరి దీన్ని ఎలా తయారు చేసుకోవాలో సింపుల్ ఇంగ్రీడియంట్స్తోనే నేను చూపించబోతున్నాను. ప్రాసెస్లోకి వెళ్దాం. ఒక 3 టమాటాలని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీలో వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా అయితే చేసుకొని పెట్టుకున్నానండి. దీన్ని పక్కన పెట్టుకొని పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్స్ నూనె, అలాగే ఒక 2 టేబుల్ స్పూన్స్ నెయ్యిని కూడా యాడ్ చేసుకొని కొంచెం దాల్చిన చెక్క, 2 యాలకులు, ఒక 4 లవంగాలు, ఒక బిర్యానీ ఆకు వేసుకొని అది ఫ్రై అయ్యాక కొంచెం కరివేపాకు, ఒక పెద్ద ఆనియన్ని సన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకుంటున్నానండి. ఈ ఆనియన్ కొంచెం ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఒక 4 పచ్చిమిర్చిని ఇలాగ మధ్యలోనికి చీల్చుకొని యాడ్ చేసుకున్నాను. అలాగే ఒక పిరికెడు పుదీనా ఆకండి, దీన్ని కూడా వేసుకొని కొంచెం సేపు ఆయిల్లో ఫ్రై అవనిద్దాము. ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చాలా బాగుంటుందండి ఫ్లేవరు, టేస్టు. అలాగే మనం ముందుగానే పేస్ట్ చేసి పెట్టుకున్న ఈ టమాటా ప్యూరీని కూడా యాడ్ చేసుకొని ఈ టమాటా ప్యూరీ పచ్చివాసన రాకుండా ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలండి. ఆయిల్ పైకి వచ్చేంత వరకు మనం ఉడికించుకుంటే టేస్ట్ అయితే టమాటా రైస్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆయిల్ పైకి వచ్చింది కదండి. ఇప్పుడు దీంట్లోనికి మనకు కావాల్సిన మసాలాలన్నీ యాడ్ చేసుకుందాము. ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా, ఒక పావు స్పూను వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పొడి, కొంచెం పసుపు, అలాగే ఒక స్పూన్ కారం యాడ్ చేసుకొని వీటన్నిటిని కూడా బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇప్పుడు దీనిలో ఉప్పు అయితే వేయలేదండి, నేను వాటర్ పోసుకున్న తర్వాత అయితే వేసుకుంటాను. ఈ మసాలాలన్నీ కొంచెం సేపు మగ్గించుకుందామండి. ఒక 1 మినిట్ కొంచెం మగ్గిన తర్వాత ఇప్పుడు నేను ముందుగానే ఒక 2 గ్లాసు రైస్ని కడిగి పెట్టుకున్నానండి. నార్మల్ రైసే తీసుకుంటున్నాను కాబట్టి 1కి 2 గ్లాసుల రేషియోలో వాటర్ని అయితే తీసుకుంటున్నాను. అలాగే బాస్మతి రైస్ మీరు తీసుకుంటే 1కి 1.5 గ్లాసెస్ తీసుకుంటే సరిపోతుందండి. ఈ వాటరులో ఇప్పుడైతే సాల్ట్ వేసుకుంటున్నానండి. ఈ వాటర్ అన్నీ కూడా మరిగేంత వరకు మూత పెట్టుకొని కొంచెం సేపు మరిగించుకుందామండి.
ఈ వాటరు ఇలా బాయిల్ అయిన తర్వాత మరుగుతున్నాయి కదా, ఇప్పుడు ఒకసారి సాల్ట్ని అయితే చెక్ చేసుకొని ఒకేసారి రైస్ వేసుకున్న తర్వాత సాల్ట్ సరిపోకపోతే కొంచెం సాల్ట్ని కూడా ఇప్పుడే యాడ్ చేసుకోవాలండి. తర్వాత మళ్ళీ యాడ్ చేసుకోవడానికి కుదరదు. నేను కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు మొత్తాన్ని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని హై ఫ్లేమ్ మీద ఒక 5 to 7 minutes అయితే ఉడికించుకోవాలండి. 70% రైస్ అయితే ఇక్కడ ఉడికిపోయిందండి. ఇప్పుడు ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని ఒక మళ్ళీ 7 మినిట్స్ అయితే ఉడికించుకుంటే మన రైస్ అయితే రెడీ అయిపోతుందండి. చూడండి, ఎంతో పొడి పొడిలాడుతూ చక్కగా అయితే మన టమాటా రైస్ అయితే రెడీ అయిపోయిందండి. నార్మల్ రైస్తో చేసుకున్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుందండి. మరి ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో మీరు కూడా ఇలా సింపుల్గా టమాటా రైస్ని ప్రిపేర్ చేసుకోండి. మరి ఖచ్చితంగా మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని అయితే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వేడివేడి టమాటా రైస్లోనికి చల్లటి రైతాతో అయితే మీరు సర్వ్ చేశారంటే చాలా చాలా బాగుంటుందండి టేస్ట్. మరి మీకు ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.